Webdunia వీక్షకులకు స్వాగతం. 21-7-2024 నుంచి 27-7-2024 వరకు మీ వార రాశి ఫలితాలు. మేషరాశి వారి ఫలితాలు. ఈ వారం మీ ఓర్పుకు పరీక్షా సమయం అని గమనించండి. ఆచితూచి అడుగులు వేయాలి. సాయం ఇతరులను ఆశించవద్దు. పట్టుదలతో యత్నాలు సాగించండి. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఆశించిన ఫలితాలు ఉన్నాయి. ఖర్చులు సామాన్యం. ధన సహాయం తగదు. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. సంతానానికి శుభం జరుగుతుంది. మీ అభిప్రాయాలను లౌక్యంగా తెలియజేయండి. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. యోగా, ధార్మిక విషయాలపై ఆసక్తి పెంపొందుతుంది. వృషభం, దృఢ సంకల్పంతో యత్నాలు సాగిస్తారు. కుటుంబీకుల ప్రోత్సాహం ఉంటుంది. ఆర్థికంగా విశేష ఫలితాలను ఇస్తాయి. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఖర్చులు సామాన్యం. శ్రమతో కూడిన విజయాలు లభిస్తాయి. ఆదివారం నాడు కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు ముందుకు సాగవు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. నోటీసులు అందుకుంటారు. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఎదుటివారి ఆంతర్యం గ్రహించండి. ఓర్పు, అంకిత భావం ప్రధానం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. దూర ప్రదేశాలకు సన్నాహాలు సాగిస్తారు. మిథునం, గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. వస్త్రప్రాప్తి, వాహన యోగం ఉన్నాయి. ఉత్సాహంగా యత్నాలు సాగిస్తారు. మీ శ్రమ వృధా కాదు. కొంత మొత్తం ధనం అందుతుంది. విలాసాలకు వ్యయం చేస్తారు. చెల్లింపుల్లో జాప్యం తగదు. మంగళ బుధవారాల్లో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. మీ శ్రీమతి ప్రోద్బలంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. పెద్ద మొత్తం సరుకు నిల్వల్లో జాగ్రత్త. కర్కాటకం, ప్రతికూలతలో సతమతమవుతారు. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. అన్యమనస్కంగా గడుపుతారు. దంపతుల మధ్య చిటికి మాటికి తగవులు ఉంటాయి. గురువారం నాడు చేసిన పనులు మొదటికే వస్తాయి. ఆశావాహ దృక్పథంతో ప్రయత్నాలు సాగించండి. ఈ చికాకులు తాత్కాలికమేనని గమనించండి. సన్నిహితులతో కాలక్షేపం చేయండి. వ్యాపకాలు సృష్టించుకోవడం ఉత్తమం. సంతానం కదలికలపై దృష్టి సారిస్తారు. కొనుగోలుదారులతో సౌమ్యంగా మెలగండి. ఉపాధ్యాయులకు స్థానచలనం, అధికారులకు కొత్త సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్యం సంతృప్తికరం. సింహం, కార్యసాధనకు ఓర్పుతో శ్రమించాలి. విమర్శలు పట్టించుకోవద్దు. ఆత్మీయుల వ్యాఖ్యలపై మీపై సత్ప్రభావం చూపుతాయి. మొండి ధైర్యంతో ముందుకు సాగుతారు. అవకాశాలను అందిపుచ్చుకోండి. రావాల్సిన ధనం లౌక్యంగా రాబట్టుకోవాలి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. శనివారం నాడు ప్రముఖుల సందర్శన వీలుపడదు. ఆలోచనల్లో మార్పు వస్తుంది. ఫోన్ సందేశాలను స్పందించవద్దు. ప్రియతముల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. ఏకపక్ష నిర్ణయాలు తగవు. వృత్తి వ్యాపారాలు సామాన్యం. పురస్కారాలు అందుకుంటారు.
కన్య, విశేషమైన కార్యసిద్ధి ఉంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. బంధుమిత్రులకు మీపై ప్రత్యేక అభిమానం కలుగుతుంది. నోటీసులు, ఆహ్వానం అందుకుంటారు. ఖర్చులు విపరీతం. అవసరాలకు ధనం చేతికి అందుతుంది. ఆది సోమవారాల్లో పనులు మందకొడిగా సాగుతాయి. గృహ మార్పు కలిసి వస్తుంది. అవివాహితులకు శుభయోగం. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు సాగిస్తారు. మీ జోక్యం అనివార్యం. ఆప్తులకు చక్కని సలహాలు ఇస్తారు. పాత పరిచయస్తుల్లో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నూతన వ్యాపారాలు కలిసి రావు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు నిరాటంకంగా సాగుతాయి. ఉపాధి పథకాల్లో స్థిరపడతారు. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది.
తుల కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇంటా బయట ప్రశాంతత నెలకొంటుంది. చాకచక్యంగా పనులు చక్కబెట్టుకుంటారు. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. ఖర్చులు అధికం, సంతృప్తికరం. వ్యవహార ఒప్పందాల్లో మెలకువ అవసరం. తొందరపడి హామీలు ఇవ్వకండి. పెద్దల సలహా పాటించండి. మంగళవారం నాడు అనవసర జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. ఒక సమాచారం తీవ్రంగా ఆలోచింపజేస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఉద్యోగస్తులకు పదవీ యోగం. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. మీ పథకాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. వృశ్చికం ప్రోత్సాహకరమైన వాతావరణం నెలకొంటుంది. కొత్త ప్రయత్నాలకు యత్నాలు శ్రీకారం చుడతారు. అవకాశాలు కలిసి వస్తాయి. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. గురు శుక్రవారాల్లో పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ధనం మితంగా వ్యయం చేయండి. సంస్థల స్థాపనలకు అనుకూలం. గృహ మరమ్మతులు చేపడతారు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు మార్పులు అనివార్యం. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దు. ధనుస్సు సంప్రదింపులు నిరుత్సాహపరుస్తాయి. వ్యవహారాల్లో తప్పటడుగు వేస్తారు. ఒక సమాచారం ఆందోళన కలిగిస్తుంది. సన్నిహితులతో సంభాషిస్తారు. ఖర్చులు విపరీతం. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేస్తారు. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికం. శనివారం నాడు అప్రమత్తంగా ఉండాలి. గుట్టుగా మెలగండి. మీ ఆలోచనలు నీరుగార్చేందుకు కొంతమంది ప్రయత్నిస్తారు. ఆత్మీయుల ప్రోద్బలంతో కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. సంతానానికి శుభ పరిణామాలు ఉన్నాయి. గృహ మార్పు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. వ్యాపారాల్లో లాభ నష్టాలు, ఒడిదుడుకులు తప్పవు. షాపు పనివారులతో జాగ్రత్త. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. వాయిదా పడిన మొక్కులు చెల్లించుకుంటారు. మకరం కార్యసాధనకు సంకల్ప బలం ముఖ్యం. యత్నాలు విరమించుకోవద్దు. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. చెల్లింపుల్లో ఏకాగ్రత అవసరం. బ్యాంకు వివరాలు ఇతరులకు వెల్లడించవద్దు. ఆదివారం నాడు ప్రముఖుల సందర్శన వీలు పడదు. ఆలోచనల్లో మార్పు వస్తుంది. ఆప్తులకు ముఖ్య సమాచారం అందిస్తారు. వైద్య సేవలు అనివార్యం. ఉద్యోగస్తులకు కష్ట సమయం. సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. కుంభం గ్రహాల సంచారం అనుకూలం. కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. లక్ష్యాన్ని సాధిస్తారు. ఆదాయం బాగుంటుంది. పెట్టుబడులపై దృష్టి పెడతారు. ప్రైవేట్ సంస్థల్లో మదుపు తగదు. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. మంగళ బుధవారాల్లో ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించే ఆస్కారం ఉంది. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయండి. మీ చొరవతో ఒకరికి మంచి జరుగుతుంది. ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. కీలక పత్రాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదవీ యోగం. వేడుకకు హాజరవుతారు. మీ బలహీనతలను అదుపులో ఉంచుకోండి. మీనం ప్రతి విషయంలో మొండిగా వ్యవహరిస్తారు. మీ వ్యాఖ్యలు వివాదాస్పదమవుతాయి. రావలసిన ధనాన్ని లౌక్యంగా రాబట్టుకోవాలి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. అయిన వారి ఆరోగ్యం కుదుటపడుతుంది. పనులు చురుగ్గా సాగుతాయి. ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. వ్యతిరేకులతో జాగ్రత్త. గురువారం నాడు ఊహించని సంఘటనలు ఎదుర్కొంటారు. కార్యక్రమాలు ముందుకు సాగవు. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను సున్నితంగా తెలియజేయండి. సంతానం యత్నాలు ఫలిస్తాయి. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులు కలిసిరావు. ఉపాధ్యాయులకు పనిభారం. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. ధన్యవాదాలు.